వీడియోలోకి వెళ్ళే ముందు మీకు నా అడ్రస్సు, నా వివరాలు, మీకు పార్సిల్ ఎలా పంపిస్తాను, ఏ ఏ కొరియర్ సర్వీసులు పంపిస్తాను ఒకసారి చెప్తున్నాను, అందరూ చక్కగా వినండి. నా పేరు ఎస్ రామకృష్ణ అనమాట. మాది jangareddygudem. మాది అంటే ఎక్కడన్నా jangareddygudem. మన ఏలూరుకి యాభై ఐదు కిలోమీటర్లు, రాజమండ్రికి అరవై కిలోమీటర్లు, ఇటు మన హసీరాపేటకి అయితే ముప్పై కిలోమీటర్లు. ఇటంతా మన్యం ప్రాంతం కాబట్టి ఇది మా అడ్రస్. మాది singavarapu Ramakrishna, jangareddygudem. మాది jangareddygudem, మాది పశ్చిమ గోదావరి జిల్లా. ఇప్పుడు ఏలూరు జిల్లా చేశారు. pin code వచ్చి five three triple four seven. ఓకేనా? నా నెంబర్ మీకు ఆల్రెడీ తెలిసిన విషయమే. ఇకపోతే నేను ఏ ఏ కొరియర్ సర్వీసుల ద్వారా పంపిస్తాను మీకు, D T D C, R T C, Indian post office ద్వారా మీకు ఆంధ్ర కానీ తెలంగాణ కానీ ఎక్కడికన్నా సరే కొరియర్ సర్వీస్ మనకి అవైలబుల్గా ఉంది. మీరు కేటలాగ్లో చూసి, ఇప్పుడు నేను ఈ వీడియోలో చెప్పే అన్నీ కూడాను కేటలాగ్లో మెన్షన్ అయిపోయి ఉంటాయి కాబట్టి కేటలాగ్లో చక్కగా చూడండి. పైన ఫస్ట్ కేటలాగ్లోకి ఎలా చూడాలన్నా, కేటలాగ్లోకి ఎలాగ వెళ్ళాలన్నా అంటే దానికోసమే మన వీడియోలోని చక్కగా చిన్న వీడియో తీసి పెట్టాను ఆల్రెడీ. ఆ కేటలాగ్లో ఆర్డర్ చేసుకునే విధానం అని ఉంటుంది, దాన్ని ఫాలో అయిపోండి. కేటలాగ్లోకి వెళ్ళండి, పైన ఫొటోస్ ఉంటాయి. ఏ సెక్షన్కి ఆ సెక్షను విడివిడిగానే ఉంటుంది. Spinning rods, telescope rods, bait casting rods, reels, poles మొత్తం అన్నీ కూడా వివరంగా ఉంటాయి. ఫస్ట్ ఫొటోస్ ఉంటాయి, ఫోటో మీద క్లిక్ చేయండి, నాలుగైదు ఫోటోలు ఓపెన్ అవుతాయి. అంటే మీరు తీసుకునే ప్రోడక్ట్ అవి డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్లోని అవి ఫొటోస్ తీసినవి ఉంటాయి. అంటే ఇలా ఉంటుంది మీరు తీసుకున్న ఐటము అని చెప్తానండి. దాని కింద చక్కగా దాని రేట్ ఎంత, దాని ఎంఆర్పి రేట్ ఎంత అని రాసి ఉంటుంది చూడండి. దాని కింద దాని వివరాలు, అంటే ఇది ఏ బాండింగ్తో తయారైంది, ఏ మెటీరియల్, ఎంత కెపాసిటీ ఆపిద్ది, బరువు ఎంత, మొత్తం అన్ని వివరాలు ఉంటాయి ఆ డిస్క్రిప్షన్లోని. ఒకసారి చూడండి. చూసి మీకు అన్ని విధాలా బాగుంది అనిపిస్తే వాట్సాప్ ద్వారా ఆర్డర్ పెట్టుకొని, వాట్సాప్లో ఎలా ఆర్డర్ పెట్టాలో కేటలాగ్లో ఉంటుంది కదా, ఆ చిన్న వీడియో కూడా చేశాను కదా, వాట్సాప్ ద్వారా ఆర్డర్ పెట్టుకొని మీ ఫుల్ అడ్రస్ పెట్టండి. మీ ఫుల్ అడ్రస్ అంటే మీ పేరు, మీ ఊరి పేరు, మీ జిల్లా పేరు, మీ పిన్ కోడ్ నెంబర్, మీ ఫోన్ నెంబర్. ఇప్పుడు నా అడ్రస్ ఒకవేళ మీకు ఇంకా మీకు అర్థం కాకపోతే మన వీడియో డిస్క్రిప్షన్లోని డిస్క్రిప్షన్ మోర్ అనే ఆప్షన్ ఉంటుంది కదా, ఆ చిన్న అక్షరాలతో ఉంటుంది మోర్ అని, దాన్ని మీద క్లిక్ చేస్తే ఆ కింద చక్కగా మోర్ అనే దాంట్లోని డిస్క్రిప్షన్లో నా ఫుల్ అడ్రస్ ఉంటుంది. అక్కడ jangareddygudem లొకేషన్ కూడా ఉంటుంది. మొత్తం అన్నీ పెట్టాను. ఒకటి రెండు సార్లు చూసుకొని కావాల్సి అనుకున్న వాళ్ళు ఆర్డర్ పెట్టుకొని చక్కగా ఎంజాయ్ చేయండి. ఓకేనా? Hi friends, welcome back to my channel Rk fishing rods. Friends, ఈ వీడియోలో మనం ఫుల్ మెటల్ ఫుల్ మెటల్ బాడీతో ఉన్న spinning reels five thousand, six thousand, seven thousand మన షాప్లోకి అవైలబుల్గా వచ్చినాయి. అంతేకాకుండా Lucana force, Lucana telescope, Lucana force అన్నమాట. చాలా మంచి టెలిస్కోప్ రాడ్లు వచ్చినాయి, టెన్ ఫీటు. ఆ తర్వాత ఒకసారి చూడండి, మన లుకానా వైల్డ్ బ్లాక్, పైనీరు, తర్వాతనేమో పైనీర్లోని ఇంకా చాలా మోడళ్ళు, డైవాలో మోడళ్ళు, తర్వాత ఎయిట్ ఫీటు పైనీర్లోని డైవా, లుకానాలో ఎయిట్ ఫీటు, నైన్ ఫీటు, తర్వాత సర్ఫ్ కాస్టింగ్ రాడ్లు, సర్ఫ్ కాస్టింగ్ రాడ్లు పద్నాలుగు అడుగులు, పన్నెండు అడుగులు, పదిహేను అడుగులు రాడ్లు మన షాపులోకి అవైలబుల్గా వచ్చినాయి. వీటన్నిటి కోసం కూడాను మనం స్టెప్ బై స్టెప్ వీడియోలు చేసుకుంటూ మనం మాట్లాడుకుందాం. ఈ వీడియోలోని మీకు మెటల్ రీల్స్ కోసం, నెక్స్ట్ టెలిస్కోప్ రాడ్ కోసం చూపిస్తాను. నెక్స్ట్ వచ్చే వీడియోలోని ఇందులోనే మనకి స్పెషల్గా సర్ఫ్ కాస్టింగ్ రాడ్లు అండి. సర్ఫ్ కాస్టింగ్ రాడ్లు పైనీర్ మోస్ట్ పవర్ఫుల్ కంపెనీ అనమాట. పైనీరు, లుకానా రెండు కంపెనీల్లో ట్వెల్వ్ ఫీటు, ఫోర్టీన్ ఫీటు, పన్నెండు అడుగులు, పద్నాలుగు అడుగులు. పైనీర్ కంపెనీలో పద్నాలుగు అడుగులు, పదిహేను అడుగులు. త్రీ పీస్ త్రీ సెక్షన్లు ఉన్నాయి, టూ సెక్షన్ రాడ్లు ఉన్నాయి. అందులోని ఇది ఇది పన్నెండు అడుగులు, ఇది అది పదిహేను అడుగులు, అది ఆ చివర కనిపిస్తుంది మీకు వీడియోలో కనిపిస్తుందో లేదో, అది పద్నాలుగు అడుగులు. అది ఆ తర్వాత ఇవి పన్నెండు అడుగులు, ఇవి ఇవి పది అడుగులు, ఇవి ఈ లోకాన వైల్డ్ బ్లాక్ ఇవన్నీ కూడా వీటి కోసం సపరేట్ సపరేట్గా నెక్స్ట్ నెక్స్ట్ వీడియోలు చేసుకుంటూ వాటి కోసం వివరంగా మాట్లాడుకుందాం. వాటి కెపాసిటీ ఎంత, వాటి మ్యాచ్ డ్రాగ్ ఎంత, అది ఎంత. పైన కంపెనీలోని ఇరవై ఏడు కేజీలు డెడ్ లిఫ్ట్, ఇరవై ఏడు కేజీలు డెడ్ లిఫ్ట్ లేపే ఫిషింగ్ రాడ్లు కూడా వచ్చినాయి. ఫస్ట్ ఈ వీడియోలోకి ఎంట్రన్స్ అయిపోతాం మనం. ఈ వీడియోలోని మనం వచ్చినాయి చూడండి ఒకసారి. Five thousand, six thousand, seven thousand మొత్తం మూడు సెక్షన్లు అవైలబుల్గా వచ్చినాయండి. ఈ మూడిట్లు కూడా ఫస్ట్ మీకు చెప్పేస్తుంటాను. ఫస్ట్ ఫైవ్ థౌజండ్ తీసుకు చూపిస్తాను మీకు. ఇవి మిషన్లు, స్పెషల్ మిషన్లు అనమాట. ఇవి ఫుల్ మెటల్ బాడీ, మంచి డ్రాగ్ కెపాసిటీ. ఈ వీటితోటి ఏమేమి వస్తుంది అన్నది మనం ఈ వీడియోలో మాట్లాడుతున్నాం. ఇవి ఒకసారి తీసి చూపిస్తాను మీకు మొత్తం అంతా కూడాను. ఒకసారి మిషన్ చూడండి, మొత్తం ఫుల్ మెటల్ అనమాట. ఇందులో ఏదైతే మెటల్ వస్తుంది, ఏదేది పవర్ గ్రాఫిట్ వస్తుంది ఒకసారి మొత్తం అంతా వివరించి చెప్తాను, చక్కగా వినండి. ఇదిగోండి మొత్తం సిరీస్ సిరీస్ వచ్చి ఫైవ్ థౌజండ్ అనమాట. ఫైవ్ థౌజండ్ సిరీస్ మొత్తం అంతా కూడాను చక్కగా వినండి. ఒకసారి చూడండి, మొత్తం అంతా మొత్తం అంతా కూడాను మెటలే. మొత్తం ఈ ఫూటు మొత్తం ఫూట్ అంతా కూడా మెటలే కనిపిస్తుందండి మీకు మెటలు. తర్వాత అల్యూమినియం అనమాట. మెటల్ అంటే అల్యూమినియం, మొత్తం అంతా ఫూట్ అంతా అల్యూమినియం, స్పూల్ అంతా అల్యూమినియం, మొత్తం అంతా హ్యాండిల్ అంతా అల్యూమినియం, బిగ్ నాబ్ అనమాట. మొత్తం బిగ్ నాబ్ అనమాట మొత్తం అంతా కూడా. దీనికి గ్రాఫైట్ ఎక్కడ కలిసిందంటే ఇదిగో దీనికి కలిసింది గ్రాఫైట్. అంటే దీనికి ఎందుకు కలిసింది కూడా చెప్తాను. ఇది గ్రాఫైటు, ఈ క్యాప్ ఈ క్యాప్ గ్రాఫైట్ తప్ప మొత్తం అన్నీ కూడాను మొత్తం ఫుల్ మెటల్ బాడీ తోటి వచ్చిన five thousand, six thousand, seven thousand మిషన్లు ఇవి. ఇక్కడ డిజైన్ కూడా ఇచ్చారు చూడండి. స్పూల్కి డిజైన్ ఎందుకు ఇచ్చారంటే ఇలాగా ఇది కూడా ఏకముద్దలా పెట్టేస్తే మెటల్ రా రీల్ వెయిట్ చాలా బరువు పెరిగిపోద్ది అనే ఉద్దేశంతో కంపెనీ వాళ్ళు దీన్ని డిజైన్గా కట్ చేయడమే కాకుండా లోనికి ఎయిర్ ఫ్రీ అవ్వడమే కాకుండా స్పూల్ కూడా పెద్దది ఇచ్చారు. ఇప్పుడు మీకు ఒకసారి మిషన్ ఇక్కడ పెట్టేసేసి ఇక్కడ పెట్టేసేసి మీకు చూపిస్తాను, వివరాలు మొత్తం అన్నీ చెప్తాను. ఒకసారి చూడండి మిషన్ అంతా కూడా ఒకసారి చూడండి. ఈ మిషన్ వచ్చి మెటల్, అల్యూమినియం మెటల్ అనమాట మొత్తం అంతా కూడా. ఇది రూబీ స్టార్ అనమాట. రూబీ స్టార్ మోడల్ వచ్చి డిహెచ్కే ఫైవ్ థౌజండ్ మోడల్ వచ్చి D H K five thousand. Gear ratio వచ్చి four point seven is to one. Gear ratio వచ్చి four point seven is to one. Machine బరువు వచ్చి ఫైవ్ థౌజండ్ సిరీస్ అయితే నాలుగు వందల ముప్పై గ్రాములు, నాలుగు వందల ముప్పై గ్రాములు. లైన్ కెపాసిటీ వచ్చి అంటే స్పూల్కి పడే లైన్ అనమాట. ఎక్కే line zero point thirty five mm అయితే నూట ఎనభై మీటర్లు, జీరో పాయింట్ ఫార్టీ ఎంఎం అయితే నూట అరవై మీటర్లు, జీరో పాయింట్ ఫార్టీ ఫైవ్ ఎంఎం అయితే వంద మీటర్లు. దీని మ్యాక్స్ డ్రాగ్ వచ్చి పదహారు కేజీలు. దీని మ్యాక్స్ డ్రాగ్ వచ్చి పదహారు కేజీలు. దీని ఎంఆర్పి రేట్ వచ్చి పదిహేడు వందల రూపాయలు. దీని ఎంఆర్పి రేట్ వచ్చి పదిహేడు వందల రూపాయలతోటి మనకే ఫుల్ అల్యూమినియం, ఫుల్ అల్యూమినియం అనే చెప్పుకోవచ్చు. ఇది మనకి ఎప్పుడూ డ్యామేజ్ అవ్వదండి. ఇది ఇది డ్యామేజ్ అవ్వదు, ఈ క్యాపులు డ్యామేజ్ అవ్వవు. మనకి మిషన్లో ఎక్కువగా మనం డ్యామేజ్ అయ్యేది ఏంటి, ఎక్కువగా మీరు నాకు చెప్పేది అన్న ఫూట్ ఇరిగిపోయిందన్న, ఇక్కడికి ఇరిగిపోయిందన్న అంటున్నారు. ఇక దీనికి ఆ ఇబ్బంది ఉండదు, ఎందుకంటే ఫుల్ అల్యూమినియం బాడీ, మొత్తం అంతా కూడా అల్యూమినియం ముద్ద అనమాట. ఏకంగా హ్యాండిల్ ఇరిగిపోతుందన్న అంటున్నారు, హ్యాండిల్ మొత్తం అంతా కూడాను ఫుల్ అల్యూమినియం అనమాట మొత్తం అంతా కూడాను. మనకి ఈ నాబు కూడా చూసారా, పెద్ద నాబు అనమాట, మొత్తం చాలా పెద్ద నాబు. ఈ మిషన్కి ఇప్పుడు నేను చెప్పిన లైన్ కెపాసిటీ కంపెనీ లైన్తో మెన్షన్ అవుద్ది అనమాట. ఒకసారి మొత్తం అంతా లైన్ అంతా చూసుకున్నారు కదా, మిషన్ దాని ర్యాక్ కెపాసిటీ, స్పూల్ వచ్చి మొత్తం అంతా కూడాను, స్పూల్ డిజైన్ కూడాను చాలా బాగుంటుందండి అసలు. మొత్తం అంతా కూడాను మొత్తం ఒరిజినల్ మెటల్ అనమాట, ఒరిజినల్ మెటల్తో తయారైంది. ఓకేనండి. ఇప్పుడు ఈ మిషన్ పక్కన పెట్టేసేసి ఈ మిషన్లో ఏమేమి వస్తాయంటే మొత్తం దీని మ్యానుఫ్యాక్చరింగ్ అంతా కూడాను ఇక్కడ మ్యా ఇక్కడ మెన్షన్ అయిపోయి ఉంటుంది చూడండి ఒకసారి మ్యామ్ మొత్తం అంతా కూడాను. ఇదే కాకుండా మనకి మనకి ఈ ట్రావెలింగ్లోని దుమ్ము ధూళి పట్టకుండా కంపెనీ వాళ్ళు ఒక మంచి పౌచ్ని మనకి మిషన్ తోట పాటే ఇచ్చారు మనకి. ఓకేనండి. ఇప్పుడు మీకు చూపించింది ఫైవ్ థౌజండ్ సిరీస్ అనమాట. ఫైవ్ థౌజండ్ సిరీస్ పక్కన పెట్టేస్తే సిక్స్ థౌజండ్ సిరీస్ బరువు ఎంత, లైన్ కెపాసిటీ ఎంత పడుద్ది, మొత్తం దానికి దీనికి తేడా ఏంటి ఒకసారి చూద్దాం. ఇది వచ్చి సిక్స్ థౌజండ్ అనమాట. ఫైవ్ థౌజండ్కి సిక్స్ థౌజండ్కి కొంచెం తేడా వస్తుంది, సైజ్ పెరిగిపోతుంటుంది అనమాట. సైజ్ పెరిగిపోతుంటుంది, స్పూల్ స్పూల్ కూడా పెరిగిపోతుంటుంది. ఇది చూడండి మొత్తం అంతా కూడాను సిక్స్ థౌజండ్ అనమాట. మొత్తం అంతా full metal. Number one machine కోసం మీరు చూస్తుంటే పదహారు కేజీలు కంపెనీ వాళ్ళే పదహారు కేజీలు మ్యాక్స్ డ్రాగ్ ఇచ్చారంటే మీరు మంచి ఎక్స్పీరియన్స్తో ఉన్నట్టయితే పాతి కేజీల చేపను కూడా హ్యాండిల్ చేయొచ్చు. కొత్త వాళ్ళు అయితే చక్కగా పదహారు కేజీల వరకు హ్యాండిల్ చేయొచ్చు. ఇంక ఇది ఇరిగిపోవడం లేదా పాడైపోవడం అనేది ఉండదు, ఎందుకని మొత్తం మెటల్. ఇక్కడ ఒకటి గమనించారు, మొత్తం బాడీ అంతా కూడా ఇదిగో చూసారు, ఇక్కడ బాడీ అంతా కనిపిస్తుందా మీకు? మొత్తం కంపల్షన్ అంతా అయిపోయింది అనమాట, బాడీకి ఫిట్ అయిపోయింది మొత్తం అంతా, జాయింట్లు లేకుండా ఎక్కడ కూడాను మళ్ళీ ఇంకా వేరే వేరే పార్ట్లు అనేది లేకుండా ఈ ఫూట్ కాడ మొదలైన పార్ట్ మొత్తం అంతా కూడాను ఏక ముద్దతోటి మిషన్లోకి వెళ్ళిపోయింది. గమనించారా మీరు? ఇది గమనించండి ఒకసారి, ఓకేనా. ఇప్పుడు ఇది సిక్స్ థౌజండ్ సిరీస్ అనమాట. సిక్స్ థౌజండ్ సిరీస్ ఒకసారి ఇంక ఈ లెక్క దీనికోసం మీకు తెలుసు, ఈ లాక్ కోసం వెనక్కి ఎదరికి తిరగటం మొత్తం అన్ని మనం ప్రతి వీడియోలో చెప్పుకుంటున్నాం కదా. సిక్స్ థౌజండ్కి అయితే సిక్స్ థౌజండ్, ఫైవ్ థౌజండ్కి అయితే ఫైవ్ థౌజండ్ ఇక్కడ రాసి ఉంటుంది, చూద్దరు కానీ ఒకసారి. ఇప్పుడు ఈ మిషన్ ఇక్కడ పెట్టేస్తాను మీకు.
ఒకసారి ఈ మిషన్ కూడా మీరు చూడండి. దీనికి లైన్ కెపాసిటీ ఎంత, మెటీరియల్ ఎంత, మ్యానుఫ్యాక్చరింగ్ ఎంత అనేది చెప్తాను, ఒకసారి చూసుకోండి. ఈ మిషన్ వచ్చి సిక్స్ థౌజండ్, మిషన్ వచ్చి సిక్స్ థౌజండ్, మోడల్ వచ్చి D H K six thousand, gear ratio వచ్చి four point seven is to one, gear ratio వచ్చి four point seven is to one. Reel బరువు వచ్చి నాలుగు వందల నలభై గ్రాములు, రీల్ బరువు వచ్చి నాలుగు వందల నలభై గ్రాములు. లైన్ కెపాసిటీ వచ్చి, అంటే ఈ మిషన్కి ఎక్కే లైన్ అనమాట, company line zero point thirty five mm అయితే రెండు వందల ముప్పై మీటర్లు, జీరో పాయింట్ ఫార్టీ ఎంఎం అయితే రెండు వందల మీటర్లు, జీరో పాయింట్ ఫార్టీ ఫైవ్ ఎంఎం అయితే నూట డెబ్బై మీటర్లతోటి ఈ మిషన్ తయారైంది. ఇది సిక్స్ థౌజండ్ సిరీస్. దీని ఎంఆర్పి రేట్ వచ్చి పద్దెనిమిది వందలు, దీని ఎంఆర్పి రేట్ వచ్చి పద్దెనిమిది వందలు. దీని మ్యాక్స్ డ్రాగ్ వచ్చి పదహారు కేజీలు, దీని మ్యాక్స్ డ్రాగ్ వచ్చి పదహారు కేజీలతోటి కంపెనీ మనకి ఫుల్ మెటల్ తోటి, ఫుల్ అల్యూమినియం తోటి మనకి సిరీస్ తీసుకొచ్చింది. మనకి మంచి మంచి మిషన్ కోసం చూస్తుంటే ఒకసారి ఈ మిషన్ మన క్యాటలాగ్లో ఆల్రెడీ మెన్షన్ అయిపోయి ఉంటుంది. ఒకటి రెండు సార్లు చూసి కావాలనుకున్న వాళ్ళు వాట్సాప్ ద్వారా ఆర్డర్ పెట్టుకుంటారు. కానీ ఇప్పుడు మీకు సిక్స్ థౌజండ్ చూపించాను కాబట్టి సెవెన్ థౌజండ్ కూడా తీసి చూపిస్తాను మీకు. సిక్స్ థౌజండ్లో కూడా పౌచ్ వస్తుంది, కవర్ వస్తుంది, మీకు చూపించాను కదండి. ప్రతి దానికి కూడాను ప్రతి బాక్స్లో కూడాను కవర్ మెన్షన్ అయిపోయి ఉంటుంది మొత్తం అంతా కూడా. ఇది సెవెన్ థౌజండ్ మిషన్ అనమాట. బాగా పెద్ద మిషన్ ఇది, బాగా లైన్ ఎక్కువ పట్టే మిషన్ అనమాట ఇది. ఒకసారి చూసారు, ఇది మొత్తం అంతా కూడా ఏంటంటేనండి ఎక్కువగా మనకి మీకు అర్థమైంది కదా, ఎక్కువగా మనకు వచ్చే రిమార్క్ ఏంటి అన్న ఫూట్ ఇక్కడికి ఇరిగిపోతుంది, అన్న హ్యాండిల్ ఇక్కడికి ఇరిగిపోతుంది అని చెప్పి అంటున్నారు చూడండి. వాళ్ళకే బెస్ట్ ఆప్షన్ అనమాట ఇది, చాలా మంచి ఆప్షన్ అనమాట. ఒకసారి చూడండి, ఇది వచ్చి సెవెన్ థౌజండ్ సిరీస్ అనమాట. మిషన్ వచ్చి సెవెన్ థౌజండ్ సిరీస్. ఇది కూడా ఒకసారి ఇక్కడ పెడుతున్నాను చూడండి. ఇప్పుడు దీని మొత్తం లైను, దీని రేటింగ్ వివరాలన్నీ కూడా చెప్తాను, ఒకసారి చూడండి. ఇది వచ్చి సెవెన్ థౌజండ్ సిరీస్ అనమాట. సెవెన్ థౌజండ్ సిరీస్ మోడల్ వచ్చి D H K D H K seven thousand series. Gear ratio వచ్చి four point seven is to one. Reel బరువు వచ్చి నాలుగు వందల యాభై గ్రాములు, రీల్ బరువు వచ్చి నాలుగు వందల యాభై గ్రాములు. లైన్ కెపాసిటీ వచ్చి zero point thirty five mm అయితే రెండు వందల ఎనభై మీటర్లు, zero point thirty five mm అయితే రెండు వందల ఎనభై మీటర్లు, జీరో పాయింట్ ఫార్టీ ఎంఎం అయితే రెండు వందల నలభై మీటర్లు, జీరో పాయింట్ ఫార్టీ ఫైవ్ ఎంఎం అయితే నూట డెబ్బై మీటర్లు. దీని మ్యాక్స్ డ్రాగ్ వచ్చి పదహారు కేజీలు, దీని మ్యాక్స్ డ్రాగ్ వచ్చి పదహారు కేజీలు. దీని ఎంఆర్పి రేటు వచ్చి ఆ సెవెన్ థౌసండ్ సిరీస్ పంతొమ్మిది వందలు అనమాట. దీని ఎంఆర్పి రేట్ వచ్చి సెవెన్ థౌసండ్ సిరీస్ పంతొమ్మిది వందలు. దీనికి కంపెనీ వాళ్ళు ఏం చెప్పారంటే durable metal main body, high graphite tension profession, composite design, balance rotor, anti twist line rotor, right and left అంటే హ్యాండ్లు మనం అటు ఇటు కావాలంటే మార్చుకుంటాం కదండి, అలాగే right and left hand changing మొత్తం అంతా కూడాను సిఎన్సి మెటల్ కటింగ్ హ్యాండిల్స్ అని చెప్పేసి ఇచ్చారు. మంచి మిషన్లో మనకి మంచి రేట్లో అనమాట, మంచి బడ్జెట్ రేట్లోనే five thousand, six thousand, seven thousand మనకి అవైలబుల్గా వచ్చినాయి. కావాలనుకున్న వాళ్ళు క్యాటలాగ్లో చూసి ఆర్డర్ పెట్టుకోండి. ఓకేనండి. సెవెన్ థౌసండ్ చూశారు కదా, ఇది సెవెన్ థౌసండ్ సిరీస్, ఇది సిక్స్ థౌసండ్ సిరీస్. ఒకసారి చూడండి, ఇది సెవెన్ థౌసండ్, ఇది సిక్స్ థౌసండ్, ఇది వచ్చి ఫైవ్ థౌసండ్ అనమాట. ఇది వచ్చి ఫైవ్ థౌసండ్ అనమాట. ఓకేనా. మనకి మీకు ప్రతి వీడియోలో చెప్తున్నాం కదా, కొరమేను, ఫూమేను, వాలుగులు, క్యాట్ ఫిష్లు, పంకస్లు, తర్వాత రాగండ్లు, కట్లాలు ఇవన్నీ పట్టాలనుకున్న వాళ్ళకి ఫైవ్ థౌజండ్ సరిపోద్ది, ఫైవ్ థౌజండ్. ఇంకా పెద్ద చేపలు పట్టాలనుకున్న వాళ్ళకి సిక్స్ థౌజండ్ తీసుకోండి. ఇంకా పెద్ద చేపలు పట్టుకున్నాను అనుకోండి సెవెన్ థౌజండ్ తీసుకోండి. మీ సైడ్ పడే చేపలను బట్టి మీరు డిసైడ్ చేసుకోండి. ఓకేనా. ఇప్పుడు ఈ మిషన్లు పక్కన పెట్టేస్తే టెలిస్కోప్ రాడ్లు, టెలిస్కోప్ రాడ్లోని నెంబర్ వన్ టెలిస్కోప్ రాడ్లు వచ్చినాయండి. LUCANA కంపెనీ అనమాట. కంపెనీ వచ్చి LUCANA, LUCANA ఫోర్స్ అనమాట. LUCANA ఫోర్స్ ఇది టెన్ ఫీట్ అనమాట, పది అడుగుల్లో వస్తుంది. ఎల్లో కలర్లో వచ్చినాయి. కంపెనీ మాత్రం అసలు క్వాలిటీ కానీ కంపెనీ పరంగా కానీ రాడ్ మాత్రం చాలా బాగుందనమాట. ఒకసారి చూడండి మొత్తం, ఇదిగో LUCANA ఫోర్స్ అని ఉంటుంది చూడండి, ఇక్కడ కనిపించిందా? LUCANA ఫోర్స్ టెన్ ఫీట్ అనమాట. ఇది మొత్తం మెటల్ అనమాట. ఇదిగో చూసారా, నా చేతి దగ్గర కనిపిస్తుంది మొత్తం అంతా మెటల్. మొత్తం ఈ రీల్ సెట్ మొత్తం అంతా మెటల్. ఇదిగో చూసారా, కనిపిస్తుందా మీకు? మొత్తం అంతా మెటల్ అనమాట, మొత్తం అంతా కూడాను. దీనికి క్యాప్ వెనకాల ఇచ్చిన క్యాప్తో సహా మొత్తం అంతా ఈ క్యాప్ కూడా మెటలే. ఇదిగోండి క్యాప్, ఇదిగోండి క్యాప్ కూడా మెటలే. ఓకేనా. ఇప్పుడు ఇది ఓపెన్ చేసి దీని కంపెనీ వాళ్ళు ఏమి ఇచ్చారు ఏంటి అనేది చక్కగా చూద్దాం మనం. ఇదిగో చూసారా, ఇక్కడ మెన్షన్ అయిపోయి ఉంటుంది చూడండి ఒకసారి. LUCANA ఫోర్స్ అనమాట. LUCANA ఫోర్స్ టెలిస్కోప్ రాడ్లు మనకి ట్రావెలింగ్కి చాలా ఈజీగా ఉంటాయి. టెలిస్కోప్ రాడ్లోనే ఒక మంచి రాడ్ కోసం చెప్పండి అన్న అంటే LUCANA ఫోర్స్ చాలా బాగుంటుంది అనమాట. బిల్డ్ క్వాలిటీ కానీ దీని మ్యానుఫ్యాక్చరింగ్ కానీ మొత్తం మెటీరియల్ అంతా కూడాను చాలా బాగుంటుంది. మొత్తం అంతా కార్బన్ అండి, ఇదంతా కూడాను మ్యాట్ ఫినిషింగ్ అంతా కార్బన్ అనమాట. ఒకసారి దగ్గరికి చూసుకోండి, మొత్తం అంతా ఎక్కడ కూడాను మనకి టెలిస్కోప్ రాడ్ అయినా సరికి ఎక్కువగా దారాలు దారాల్లాగా గజ్జలు గజ్జలుగా ఎక్కువ వచ్చేస్తుంటుంది. మీరు గమనించారు కదా, మీరు చూశారు కదా మీరు. కానీ ఈ రాడ్డుకు మాత్రం ఇదిగో చూడండి ఒకసారి, మొత్తం ఫుల్ మ్యాట్ ఫినిషింగ్ అనమాట. మొత్తం అంతా కంపెనీ అంటే కంపెనీ ఇంకా ఇది. ఇది కూడా ఒకసారి చూసుకుంటే మొత్తం అంతా కూడాను ఎక్సలెంట్గా ఉంటుంది అనమాట. రాడ్ అంతా కూడాను మొత్తం అంతా కూడాను క్లీన్ ఫినిషింగ్ అనమాట. మొత్తం అంతా కార్బన్ రాడ్, ఇదంతా కూడాను కార్బన్ రాడ్ అనమాట. ఒకసారి చూసుకున్నారా? ఇదిగోండి మొత్తం అంతా కూడాను ఒక నెంబర్ వన్ రాడ్ కోసం చూస్తుంటే ఈ రాడ్ వైపు ఒక లుక్ వేయండి. దీనికి గైడ్స్ కూడాను, గైడ్స్ ఎన్ని ఇచ్చాడండి కంపెనీ వాళ్ళు? ఒకటి రెండు మూడు నాలుగు ఐదు, ఫైవ్ ప్లస్ డిప్ గైడ్స్ ఇచ్చారండి. ఫైవ్ ప్లస్ డిప్ గైడ్సే కాకుండా గైడ్స్ చూడండి, బ్లాక్ అండ్ గోల్డ్ కాంబినేషన్తో ఇచ్చారు. మంచి గైడ్స్ అనమాట ఇవి, నెంబర్ వన్ గైడ్స్ అనమాట ఇవి. గైడ్స్ విషయంలో కూడా ఎక్కడా రాజీ పడలేదు. నెక్స్ట్ పోతే రీల్ సెట్. రీల్ సెట్ చూడండి ఒకసారి. రీల్ సెట్ కూడాను మొత్తం మెటల్ రీల్ సెట్ అనమాట. మొత్తం ఈ మెటల్ రీల్ సెట్లోనే మళ్ళీ డబుల్ లాక్ ఇచ్చారు. ఇదొక లాకు, ఇదొక లాకు, మొత్తం ఇదిగోండి ఇదొక లాక్, ఇదొక లాక్ అనమాట. మొత్తం ఇదేమో రీల్ సెట్కి ఫిట్ అయిపోద్ది. ఇది డబుల్ లాకు, ఇదొక లాకు, కింద ఒక లాకు కనిపిస్తుందా మీకు? ఇంకా మనకి మిషను లూజ్ అవ్వడం కానీ ఊడి పడిపోద్దని అనుకుంటాం కానీ అలాంటిది జరగదు అనమాట. నెక్స్ట్ వచ్చి మొత్తం చెప్పాను కదా, మొత్తం మెటల్ బాడీ. తర్వాత కంపెనీ వాళ్ళు ఇక్కడ ఏమైనా మెన్షన్ చేశారంటే Lucana force F R three hundred C M అంటే పది అడుగులు అనమాట. లూరీ కాస్టింగ్ వెయిట్ వచ్చి అరవై నుంచి అరవై గ్రాముల కాడ నుంచి నూట యాభై గ్రాముల వరకు, అరవై గ్రాముల కాడ నుంచి నూట యాభై గ్రాముల వరకు మీరు కాస్టింగ్ చేసుకోండి. లైన్ కెపాసిటీ వచ్చి ఎయిట్ ఎల్బీ కాడ నుంచి సెవెంటీన్ ఎల్బీ, ఎనిమిది ఎల్బీ కాడ నుంచి పదిహేడు ఎల్బీ వరకు మీరు ఈ రాడ్డుకు వాడుకోవచ్చని కంపెనీ వాళ్ళు ఇక్కడ మెన్షన్ చేశారు. ఒకసారి దగ్గరగా చూసుకోండి ఒకసారి మొత్తం. నెక్స్ట్ వచ్చి రాడ్ అంతా ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి ఒకసారి. రాడ్ మాత్రం చాలా బాగుందండి, ఆ విషయం మాత్రం నేను ఖచ్చితంగా చెప్పగలను. ఎందుకంటే రాడ్ ఇప్పుడు నేను వీడియోలో చూపించిన దాని తర్వాత మీ దగ్గరికి వచ్చిన తర్వాత కూడాను రాడ్ బాగుండాలిగా చూసారా. రాడ్డు ఫిషింగ్ రాడ్ ఎప్పుడు కూడాను మనకి ఇక్కడ బెండ్ అవ్వకూడదు, మనకి ఇక్కడ ఎప్పుడు నడుం కాడ బెండ్ అవ్వకూడదు. మనకి ఇక్కడ మనం జస్ట్ ఇలా జరికేస్తుంటే సూత ఆ చివర సూత పోగలనమాట. అది యాక్షన్ అంటే రాడ్డు. ఇది చూసారా, కేవలం ఆ సూత వరకే, సూత వరకే చూసారా ఎలా ఊగుతుందో అదనమాట. పది అడుగుల రాడ్లోనే టెలిస్కోప్ రాడ్లో మంచి రాడ్ కోసం చూస్తుంటే ఈ రాడ్ వైపు ఒకసారి చూడండి. రేటు కూడా ఇది తొమ్మిది వందల యాభై రూపాయలు సుమారులో ఉంటుంది. మంచి క్వాలిటీతో వచ్చిందనమాట. LUCANA company అంటే మీకు తెలిసింది, మొత్తం అంతా కూడాను బిల్ క్వాలిటీ బాగుంటుంది. ఓకే, ఈ వీడియోలో మనం మంచి మెటల్ మిషన్ కోసం, మంచి టెలిస్కోప్ రాడ్ కోసం మాట్లాడుకున్నాం కాబట్టి నెక్స్ట్ వీడియోలోని ఇవన్నీ కూడాను ఒక్కొక్క మోడల్ ఒక్కొక్క కంపెనీ అనమాట అండి. ఇదంతా కూడాను ఆ LUCANA, పైనేరు, తర్వాతనేమో డైవా, ఇవన్నీ కూడాను ఎయిట్ ఫీట్లు, సెవెన్ ఫీట్లు, నైన్ ఫీట్లు, తర్వాతనేమో సర్ఫ్ కాస్టింగ్ రాడ్లు, ట్రావెలింగ్ అప్పు చా ఇంక ఇవన్నీ కూడాను విడివిడిగా మనం ప్రత్యేకించి వీడియో తీసుకొని ఆ వీడియోలో వీటన్నిటి కోసం క్లియర్గా మనం మాట్లాడుకుందాం. ఓకేనా? ఇప్పుడు మీకు మళ్ళీ నెక్స్ట్ వీడియోలోని మళ్ళీ వీటన్నిటి కోసం వివరించడానికి మళ్ళీ ప్రయత్నించి వీటి కెపాసిటీ ఎంత, వీటి క్వాలిటీ ఏంటి, వీటి రేట్ ఏంటి, వీటి బరువు ఎంత, ఇవన్నీ కూడాను నెక్స్ట్ వీడియోలో మీకు వివరించి చెప్తాను. అంతవరకు అందరికీ నమస్తే, జై హింద్.